ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానం నిర్లక్ష్యపెట్టి సిలువను సహించాడంటే, ఈ మాటలు మనము అర్థం చేసుకుంటే, ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందం కొరకు అవమానాన్ని, నిందలను, కష్టాలను, దెబ్బలను, ఎన్నో వేదనకరమైన బాధలను ఆయన అనుభవించాడంటే కారణం ఏంటంటే ఆనందం కొరకు. అంటే ఆయన ఆనందం ఏంటి? ప్రతి బిడ్డని, ప్రతి మనిషిని పరలోక రాజ్యానికి చేర్చాలి, నశించిపోతున్న ఆత్మల్ని రక్షణలోకి తేవాలి, దేవుడు నాకు ఇచ్చిన పనిని కడముట్టించాలి అనే ఆనందాన్ని కళ్ళ ముందు పెట్టుకొని ఆయనకి ఎన్నో శ్రమలు సంభవించిన, ఎంతోమంది తిట్టినా, ఎంతోమంది కొట్టినా, ఎన్ని వేదనలు పెట్టినా, చిత్రహింసలు పెట్టినా, చివరికైనా ప్రాణమే తీసినా కూడా సహించుకున్నాడండి. ఈ ప్రేమ ఎంతో గొప్పదండి. ఇంతగా ప్రేమించే దేవుడు మనకుండగా మనము ప్రభువుని ప్రేమించకుండా దేన్ని ప్రేమించినా అది మన క్షేమం కాదు అనే విషయం జ్ఞాపకం చేసుకుందాం.